ఇక మీ చల్లదనానికి చెద్దర్లు కప్పుకొని కూర్చున్నారు.
విభూతి లోపలనే వినరా పార్వతి తనయుడనేనిగా. అరుడను శివశంకరుడనురా పార్వతి తనయుడనేనిగా. రే బ్రహ్మ, నా యొక్క పేరు శివశంకరుడు అంటారు.
మీ యొక్క నామము?
శివశంకరుడు అంటారు.
అచ్చా, మీ యొక్క నామం అనగా ఆ యొక్క బోళ్ళ శంకరుడు అంటారు.
బోల శంకరుడు కాదురా వెర్రి మూర్ఖ. పార్వతి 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 పతిని పరమేశ్వరుడు అంటారు.
అంటే బోలో శంకరుడు అంటే మొన్న నాలుగు గారెల మీద బోళ్ళు పెట్టుకొని వచ్చింది మీరేనా?
అది కాదురా వెర్రి మూర్ఖ. నా పేరు దశనామ విధాలున్నాయి, దశ విధ నామాలున్నాయి నా పేరు.
అందులో నీ నామం అనగా దశనామాలు. దశనామాలు అనగా ఒక్కొక్క పేరు 10 పేర్లుండే ఒకదాని ఇంకొకటి.
10 పేర్లున్నాయి. బోలో శంకరుడు అంటారు,
బోల కదా, బోల శంకరుడు అన్న నేను ఇదివరదాకా.
శివుడు అంటారు, గంగా శివుడు అంటారు, శివగంగా అంటారు, గంగాధరుడు అంటారు, నంది వాహనుడు అంటారు, నాగభూషణుడు అంటారు.
అచ్చా, కుటుంబం పెద్దగానే ఉన్నది మరి.
కుటుంబం పెద్దగా కాదు మూర్ఖ. నాకు ఇద్దరు భార్యలు, ఇద్దరు భార్యలు.
ఎట్లా తట్టుకుంటున్నావయ్యా? నేను ఒక్కదానికే తన్లాడుతున్నా ఒక్క సావు.
అట్లా కాదు, అట్లా కాదురా వెర్రి మూర్ఖ. నాకు ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలు అంటే ఒక భార్యను పెళ్లి చేసుకున్నా ఫస్ట్
ఇంకో భార్య లవ్వా?
కాదు చెప్తాను. ఒక భార్యను పెళ్లి చేసుకున్నాక ఆ గౌరీదేవి ఏం చేసిందంటే,
ఏం చేసింది?
ఇద్దరం కలిసి జూదమాడినాం. జూదమాడిన తర్వాత అప్పుడు ఆ యొక్క గౌరీదేవి ఆ ఆట లోపల నేను గెలుస్తానే నేను గెలుస్తాని రెండు ఆటలు ఆమె గెలిచినాక నేను నీకు దేనికంటే దానికి ఓడిపోతా అని చెప్పింది. అప్పుడు ఆ యొక్క కక్షతోటి ఆ జూదము పైన మేము భూలోకం వెళ్ళిపోయి ఇప్పుడు నువ్వేదంటే ఆ యొక్క గంగాదేవిని పరిణయం ఆడుకుని వచ్చాను.
అచ్చా అచ్చా, దాన్ని లవ్ మ్యారేజ్ అంటారు కదనయ్యా.
అందుచేత నాకు ఇద్దరు భార్యలు. అంతేనా?
లవ్.
ఆహా, ఓకే.
అచ్చా, నేను ఒకటి అడుగుతా, ఈ బోర్ల శంకర్ అన్న పేరు ఎట్లా వచ్చిందా శంకర్ అన్న నీకు?
చెప్పు. బోల శంకర్ కాదు, బోల శంకర్ కాదుగా వెర్రిమూర్ఖ, బోలో శంకరుడు.
అంటే ఎట్లా వచ్చింది ఆ పేరు?
ఈ భూలోకం మీద ఉన్న నా యొక్క భక్తులు నన్ను బోలో శంకర, నందివాహన, నాగభూషణ అని ప్రతిరోజు శివ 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 అని పూజిస్తారు.
అంటే నువ్వు పొద్దున్న దాకా తెల్లని దాకా పిచ్చలు ఎదురెక్కంగా పిల్లగాళ్ళ నేను కనుక్కుంటే
ఓరి వెర్రిమూర్ఖ, నువ్వు కష్టపడితే అది కాదురా, నా సూపు ఉండాలి.
అంటే నీ
నేను ఇచ్చిన వరంతోనే నీకు నీ పిల్లలు పుట్టిండు, లేకపోతే నీకు పిల్లలు ఎక్కడ వెర్రిమూర్ఖ.
అచ్చా అచ్చా, నీ లే నా పిల్లలు అనే వరకు నాకు కోపం వచ్చింది కొంత.
ఆహా, ఈ యొక్క పృథివిలో
అచ్చా, ఇప్పుడు మరి మా ప్రభు, ఈ బెదిరి పెట్టే బొమ్మ ఏడ దొరికిందా నీకు?
ఈ బెదిరి పెట్టిన బొమ్మనా? ఇప్పుడు మెల్లమెల్లగా ఇప్పుడు ఏది మొన్నటి వేసవికాలం తయారైంది కదా, మేము
తయారైందా? అచ్చా అమ్మా.
శీలుడు అంటారు, సజ్జన లోలుడు అంటారు, పరమేశ్వరుడు అంటారు, వెండి కొండల వాసుడు అంటారు. ఇలాంటి నా పేరు దశనామాలు నాయమడు.
అచ్చా, ఇవాళ శివరాత్రి కాబట్టి వేములవాడ కాడ మీకు బాగా పూజలు జరుగుతాయి కదా?
అవును. వేములవాడ కన్నా కాదు, ఈ యొక్క భూలోకంలో లోపల హిందువులు ఎవరైతే ఉంటారో ప్రతి ఇంటింటికి నాదే పూజ, ప్రతి ఇంటింటికి నాదే పూజ.
అవును,
తెల్లందాకా జాగారము దీపం వెలిగించుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని కూడా పూజలు చేస్తారు.
అవునవును. మరి గంగ కాడ ఇవాళ పాలు పోసిండ్రు, పెరుగు పోసిండ్రు, కొబ్బరికాయలు బాగానే కొట్టిర్రు. ఆడనే నిండింది, మళ్ళీ ఇడికెందుకు వచ్చినవయ్యా?
అక్కడ మా గంగాదేవి, అక్కడ నేను కాదు, అక్కడ మా గంగాదేవి ఉన్నది.
ఆహా.
ఆ గంగాదేవికి సుఖ ఇవాళ రోజే పూజ చేస్తారు.
అచ్చా అచ్చా, సరే, మరి మళ్ళా చెప్పు.
ఒకప్పుడు ఆ గంగ కాడ పూజలు చేస్తారంటే అప్పుడు నేను గంగాదేవిని ఎప్పుడైతే పరిణయం ఆడుకుని వచ్చిందో, వచ్చినప్పుడు ఇద్దరు సంతలకు వడక ఆమె ఎవరు పార్వతి నా కొప్పులో పెట్టుకొని వచ్చిన గంగాదేవి.
అవునవును, గంగాదేవిని. అయితే ఈ పాప కళ్ళు ఓర్వలేక మళ్ళా ఏమంటుందో అని చెప్పి కొప్పులో పెట్టుకొని గంగమ్మని
కొప్పులో పెట్టుకొని వచ్చాను నేను.
వచ్చావు.
కొప్పులో పెట్టుకొని వస్తే నేను ఇంటికి వచ్చి దర్వాజా కాడికి వచ్చే వరకు అంతకుముందు ఏం చేసేదంటే, నా పతి ఎప్పుడు వస్తాడో, నా భర్త ఎప్పుడు వస్తాడో అని చేతిలో ఉత్కం పట్టుకొని వచ్చి నా కాళ్ళు కడిగి నీ నెత్తి మీద తల్లేది.
అవునవును, నివాళి పట్టుకొని నా నెత్తి మీద. అచ్చా.
ఏ ప్రాణేశ్వరి, ఏ ప్రాణేశ్వరి.
చేసితే భయభక్తితో నిన్ను, ఆ భయభక్తితో నిన్ను ప్రార్థన చేసి, భయభక్తితో నిన్ను దయతో నాకిక దర్శన వినుము జయ జయ గిరిజా రమణ జయ. ఆలకించి నాకు ఒక వరమిమ్ము అని కోరుచున్నాను శంకరా.
జయ జయ శంభు గుణవారధి జయ జయ శంభుని రాణి.
అంబికను నీవు ఒకసారి వేడుకో.
వేడుకుంటాను వేడుకుంటాను.
ఇంత వయసు లోపల మీరు సంతానం కావాలని వేడుకుంటారా?
అవునవును.
అట్లనా? వినరాము కందా
భయభక్తితో
వినరాము కందా లేకుండా ఉండేటువంటి పిల్లనిస్తున్నా. కానీ
అమ్మా చండికామ్మ.
గత 16 ఏళ్ళు జీవించునుగాక.
కానీ కానీ అంటే
16 సంవత్సరములు బతికి అతడు సర్వేశ్వరుడైపోతాడు అంటున్నాడు.
16 సంవత్సరాల ఆయువే ఆయనకు. 16 సంవత్సరాల లోపు నువ్వు ఒక్క విద్య చెప్తే నీకు 10 విద్యలు నేర్చేటువంటి పిల్లగాన్ని ఇస్తున్నా.
శంకర, సుతులను ఎందుకు అంటారు?
కానీ 16.
సుతులను ఎందుకు అంటారు? సుతులు కథల కొరకు. తండ్రికి పిల్లగాడు ఎందుకు పుట్టాడంటే తండ్రి చచ్చిపోయినప్పుడు తండ్రికి కాటి పొరుగు పెట్టి అంతర్క్రియలు చేసి, తండ్రికి అంతర్క్రియలు చేసి అంటే కొడుకులు అందుకొరకే.
అవును,
మరి నా కన్న ముందర నా కొడుకు చచ్చిపోయి 16 ఏళ్ళకే చచ్చిపోతాడంటే అటువంటి ఆ కొడుకు ఎందుకయ్యా? 100 సంవత్సరాలు బతికే కొడుకు నేను.
ఆయన వీరుడు, యోగీశ్వరుడు.
జననీ భవాని చెల్లాదే భూమి. ఆయన పూర్ణ ఆయుగల తనయునివ్వమని ఆయన 16 సంవత్సరాల పిల్లవాడిని ఇస్తాను పలుకుతున్నాడే. మీరు ఒక మాట చెప్పండి అమ్మా. ఆయన అటువంటిది
తల్లి ప్రేమ నీకు తెలియదా? పిల్లగా
రాజా
మీరు వెళ్ళిపోండి.
చల్లగా వెళ్ళిపోరు.
లేకపోతే మీరు నా ఇంటికి పోతారు.
లచ్చింపురం పౌర్ల మీద ఇప్ప వాడుతుంది మేరకరాని.
జామూల బంతి వేలాడగట్టి కనకామణి
లాలి మార్కండేయ లాలి గుణరాయ లాలి ముద్దుల.
నీ నామం అనగా మార్కండేయ అంటారు.
నా నామంగా మార్కండేయుడు అంటారు. అవును,
అచ్చా, నువ్వు ఇదివరకు దాకా ఉయ్యాలలో ఊగింది నువ్వేనా?
నేనే ఊగిన బిడ్డ.
సరే, మరి ఇప్పుడు ఏం పనికి వచ్చినావు?
మా తల్లిదండ్రులు కలుసుకొని వచ్చిన అంతే.
అచ్చా, తల్లిదండ్రికి కలిసిపోని వచ్చినావు.
అవును,
ఇప్పుడు అల్లం కలపమంటావా, నువ్వే కలుపుతావా?
నువ్వు కలుపుడు పిలుచుకపోయినా ఇప్పుడే బల్లెకెళ్ళి
దా.
జననీ జనకులయాజ్ఞయు మనమున మీరని వాడను జననీ జనకులయాజ్ఞను మనమున మీరని వాడను జననీ పటవమున.
వస్తున్నా నేను.
ప్రధాని నేను పుట్టిన ఏ అంశంలో భృగుమారు
ధర్మరాజును వినరా.
జయువాడను జననీ జనకులకు వందనములు. నందానులకు నేను వందనములు.
చాలా సంతోషం నాయన.
మహాముద్దుల పుత్ర చల్లగా వర్ధిల్లరా నీవిగా.
సరే నాయన, సరే.
వరగా పుత్ర రత్నమా మార్కండేయ, ఇంత నీకు జ్ఞానము ఏ విధంగా లభించింది ఆయన? తల్లిదండ్రులు ఆ యొక్క ప్రేమ కలిగి నీ వర్తిల్లు మనం కోరుతున్నాను ఆయన.
అవును
మీ అమ్మకు ఒక్కసారి నమస్కారం చేయరు నాన్న.
అమ్మా, మీకేమో ఇదే వందనములు.
రా.
అమ్మా చాలా సంతోషం.
మార్కండేయ, నీ ఏమి నీ ఉరువాకులు నిన్ను చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది.
అవునా నాయన?
తల్లిదండ్రుల సేవ, తల్లిదండ్రులు సేవించిన కొడుకును మాత్రం ఈ లోకంలో నిన్నే చూస్తున్నాను ఆయన.
అవునవునవును.
వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా భయపడదు.
సరకుని నేరగని ఎల్లప్పుడు భారత రామాయణ భగవ అంబులు తెలుపును.
భారత రామాయణము లింగము ఎన్నో ఇంటి అస్త్రములు నీకు నేర్పించిన కుమారక మిత తప్పక నువ్వు నేర్చుకో.
అటువల వల్లించితిన ఆవని విద్యయు నేర్పుడి, అటువల వల్లించితిన ఆవని విద్యయు నేర్పుడి, అటువల వల్లించితిన ఇటమైన నేర్చితి నీకు దేవా మొక్కద నీకు అటువల వల్లించితిన.
ఇంకా వెనుకోళ్ళు రాలే, ఇంకా కూర్చున్న వాళ్ళు రాలే, వాళ్ళు వీళ్ళు ఆడుకో ఆడుతారు.
నాయన, మీరు చెప్పిన విద్యలు చెప్పినట్టే చదువుతున్నాను. చదివితే మీరలు చెప్పిన శాస్త్రంబులన్నీ చదివితే మీరలు చెప్పిన
3:30 అవుతుందట.
ముదముదయావలి విధముదయావలి విద్య విదితం చదివితే మీరలు చెప్పిన. నాయనా నాయనా, మీరు చెప్పిన చదువులు నేర్చినాను, వినుచున్నావా?
ఇంకా 2 గంటలు ఉంది.
ఇంకా తదుపరి విద్య నేర్పండి.
మార్కండేయుడు ఎప్పుడైతే విద్యలు వెంట వెంటనే నేర్చుకున్నాడో తల్లిదండ్రులు ఉల్లాసమును, అబ్బా మన కుమారుడు ఇంత ప్రవీణుడయిండు అని సంబరం ఉన్నప్పుడు ఆ గగనవాణి ఆకాశవాణి విన్నదట. ఎందుకు ఈ చింత అన్నప్పుడు వాళ్ళు భగవంతుని ధ్యానించి నాకు తల్లి అప్పుడు పుట్టుకొని ఇంత కొండాసతోని ఎన్ని జపములు చేసే కుమారుడు కానీ మమ్మల్ని ఆదరించి ఉదరించి మేము చచ్చినాడు మా తాటికి కొండు పెట్టి మమ్మల్ని ఆదరిస్తాడని ఆశ కొండంతా మా ఆశ అడాశ అయిపోయినాయి అని తల్లిదండ్రులు ఏడ్చినప్పుడు అప్పుడు ఏడుతున్నారు.
ఉంటుంది లైట్ అయితే. నడుస్తుంది రికార్డింగ్ లైవ్.
అప్పుడు మార్కండేయుడు వచ్చి నాదు తల్లిదండ్రులు ఇప్పుడు, తల్లిదండ్రులు ఇప్పుడు 36 36 నాదు తల్లిదండ్రులు ఇప్పుడు భూమిపై
మంది దోషినే నెంచగాను వీరి తెలివి నొంద చేస్తునే విధమున నేను ఒక్కరు లేకుండా వెళ్ళిపోతుండ్రు.
జనని జనకుల నీదే, జనని జనకులు నీదే.
జనని జనకులు మీరలు భూమిని మూర్చిల్లగా, జనని జనకులు మీరలు
భూమి
గణములు నామలు నెయ్యలు కలిగే నాదో తెలుపు, జనని జనకులు మీరలు జనని జనకులు మీరలు. అమ్మా నాయనలారా, మీరు ఈ భూమి పైన మూర్చెల్లినారు కదా, వినుచున్నారా? ఎందుకు కావచ్చు నాకు తెలుపగలరు.
కొండంత ఆశ చేసుకొని ఎన్ని నోములు ఏకైక కుమారుడు కన్నప్పుడు
బాగా మంది ఉన్నారు.
అదే అంటే కథ పోవాలని
నేను చదువు విద్యలు నేర్చుకున్నప్పుడు మరి నా కొడుకు మమ్మల్ని కీర్తిస్తాడు
మంది బాగా మంది ఉన్నారు.
అదే బాగా మంది ఉన్నారు.
ఆదరిస్తాడు ఆశ పెట్టుకున్నప్పుడు ఆకాశం ఏమని, ఒరే మృగాలు దంపతులారా, రేపు చచ్చిపోయే కొడుకు ఎందుకురా మీకు ఇంత ఆశ అని అన్నప్పుడు మరి మాకేమైనా ఆశ ఉన్నదా?
అందరు.
అవు
మరి నీవు వచ్చి పంటకు తెచ్చిన గొర్రె పిల్ల కాదు ఆ బాగులో దడ నమిలినట్టు అది ఇప్పుడు అప్పుడు కోస్తారు పోసేప అన్నట్టు నువ్వు వచ్చి మమ్మల్ని అడిగితే ఏం చెప్పాలి?
అవును
కుమారుడు ఒక మాట చెప్తుంటావా?
తెలుపగలవు.
నామో దోతనయా
నాయనా నాయనా
మార్కండేయాలయ గుణరాయ
ఏమిటి నాయనా ఏమిటి?
యమాని తోడు ఎరగించు నా పుత్ర.